ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. విద్యార్థులు అభివృద్ధి చేసే నూతన అంకుర సంస్థలకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని కేంద్ర సమాచార, ప్రసార, IT శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. వినియోగదారులను అన్ని విధాలా రక్షించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర వినియోగదారుల వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి అన్నారు. కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రి మన్సుఖ్ మాండవీయ రేపు న్యూఢిల్లీలోని జేఎల్ఎన్ స్టేడియంలో ఫిట్ ఇండియా కార్నివాల్ను ప్రారంభించనున్నారు. వచ్చే సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించనున్న పద్మ అవార్డుల కోసం నామినేషన్లు ఈరోజు ప్రారంభమయ్యాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30న ప్రసారమవుతుంది. ఇక వార్తల వివరాలు. విద్యార్థులు అభివృద్ధి చేసే కొత్త స్టార్టప్లకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని కేంద్ర సమాచార, ప్రసార, IT శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. ఈరోజు చెన్నై సమీపంలోని శ్రీపెరంబుదూర్లో జెట్వర్క్ ఎలక్ట్రానిక్స్ తయారీ కేంద్రం ప్రారంభోత్సవంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ విద్యార్థులు వినూత్న సాంకేతిక నమూనాలపై దృష్టి పెట్టాలని కోరారు. అమృత్ పథకం కింద 77 రైల్వే స్టేషన్లను పునరుద్ధరించడానికి, అలాగే 715 రైల్వే ఓవర్ బ్రిడ్జిలను నిర్మించడానికి ప్రణాళికలు వేస్తున్నట్టు ఆయన పేర్కొంటూ,
Two electronics manufacturing clusters with investment of 1,112 crore, one at Pillaipakkam, second Manalur. So these two will be set up as very large electronics manufacturing clusters, and that will help our growth of electronics manufacturing in Tamil Nadu in a very big way. Second largest export item in the country, overtaking many conventional industries which had developed export over decades.
వినియోగదారులను అన్ని విధాలా రక్షించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర వినియోగదారుల వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి అన్నారు. ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం సందర్భంగా దృశ్య మాధ్యమ విధానం ద్వారా ఈరోజు జరిగిన వెబినార్లో ఆయన మాట్లాడుతూ వినియోగదారుల సాధికారతపై దృష్టి సారించడం ద్వారా ప్రభుత్వం ఫిర్యాదుల పరిష్కార యంత్రాంగాన్ని ఆధునికీకరించిందని స్పష్టం చేశారు. వినియోగదారుల రక్షణ నియమాలు ఈ కామర్స్ రంగంలో అన్యాయమైన వాణిజ్య పద్ధతుల నుంచి వినియోగదారులను రక్షించడంలో సహాయపడిందని తెలిపారు. స్థిరమైన ఉత్పత్తులను మరింత అందుబాటులోకి తీసుకురావడానికి ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి పేర్కొన్నారు. పర్యావరణ అనుకూల తయారీ ప్రక్రియలు స్వీకరించడానికి ప్రభుత్వం పరిశ్రమలను ప్రోత్సహిస్తోందని ఆయన పేర్కొన్నారు.
కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రి మన్సుఖ్ మాండవీయ రేపు న్యూఢిల్లీలోని జేఎల్ఎన్ స్టేడియంలో ఫిట్ ఇండియా కార్నివాల్ను ప్రారంభించనున్నారు. 3 రోజుల పాటు జరిగే ఫిట్ ఇండియా ఉద్యమం ద్వారా ఆరోగ్యం మెరుగవ్వడానికి rope skipping, stationary cycling, arm wrestling, cricket bowling వంటి అనేక క్రీడా కార్యకలాపాలు దోహదం చేస్తాయని నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాబోయే ఖేలో ఇండియా పారా గేమ్ లోగోను, గీతాన్ని ఆవిష్కరించనున్నారు. ఖేలో ఇండియా పారా గేమ్స్ ఈ నెల 20వ తేదీన దేశ రాజధానిలో ప్రారంభం కానున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 28వ తేదీ సాయంకాలం వరకు పంపించవచ్చు. ఓటర్ల జాబితా సమాచారాన్ని మోసపూరితంగా మార్చారనే ఆరోపణల నేపథ్యంలో ఓటరు గుర్తింపు కార్డులను ఆధార్తో అనుసంధానించే అంశంపై చర్చించేందుకు ఈ నెల 18వ తేదీన ఎన్నికల కమిషన్ సమావేశం జరగనుంది. ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ ఈ మేరకు న్యూఢిల్లీలో కేంద్ర హోంశాఖ కార్యదర్శి, శాసనసభ కార్యదర్శులతో ఈరోజు సమావేశమయ్యారు. ఎన్నికల అధికారుల స్థాయిలో పరిష్కారం కాని సమస్యలపై సూచనలను భారత ఎన్నికల కమిషన్ ఏప్రిల్ 30 నాటికి అన్ని జాతీయ, రాష్ట్రీయ రాజకీయ పార్టీల నుంచి ఆహ్వానిస్తుందని అధికార వర్గాలు ఈ మేరకు తెలిపాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను సందర్శించండి.
అస్సాం రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతోందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. అత్యాధునిక వసతులతో పునరుద్ధరించిన లచిత్ బర్ఫుకాన్ పోలీస్ అకాడమీని ఈరోజు ప్రారంభించడంతో పాటు దేర్గావ్లో పోలీస్ అకాడమీ గృహ నిర్మాణ ప్రాజెక్టులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో రాష్ట్రంలో ఇప్పుడు శాంతి నెలకొందని పేర్కొన్నారు. దీని ఫలితంగా వ్యాపార రంగం అభివృద్ధి చెందుతోందని, ఇది యువతకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తోందని అన్నారు. అస్సాం రాష్ట్రానికి కేంద్రం 3 లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులను అందిస్తుందని, ఇది మౌలిక సదుపాయాల రంగాన్ని బలోపేతం చేసేందుకు దోహదపడుతుందని అమిత్ షా మాట్లాడుతూ,
आज ये एकेडमी 167 करोड़ के खर्चे से इसका पहला चरण बना है। 1050 करोड़ रुपया खर्च होगा, तब ये एकेडमी पूरे भारत की सबसे अच्छी पुलिस एकेडमी बनेगी, इसमें मुझे पूरा विश्वास है। कई प्रकार की आधुनिक सुविधाएं इस एकेडमी के अंदर समाहित की गई। देश भर के लोग असम को बचाने के लिए यहां आते थे। असम की पुलिस अन्य राज्यों में ट्रेनिंग के लिए जाती थी। आज 8 साल में ऐसा परिवर्तन हुआ, ये लचित बरफुकन एकेडमी में 2000 पुलिसकर्मी गोवा और मणिपुर के ट्रेनिंग लिए हैं।
వచ్చే సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించనున్న పద్మ అవార్డుల కోసం నామినేషన్లు ఈరోజు ప్రారంభమయ్యాయి. పద్మ అవార్డులకు నామినేషన్లు దాఖలు చేయడానికి చివరి తేదీ జూలై 31. ఈ అవార్డులకు నామినేషన్లు, సిఫార్సులు రాష్ట్రీయ పురస్కార్ పోర్టల్లో ఆన్లైన్లో మాత్రమే స్వీకరించబడతాయని అధికారులు పేర్కొన్నారు. దేశంలోని అత్యున్నత పౌర పురస్కారాల్లో ఒకటిగా నిలిచిన ఈ పద్మ అవార్డులు విశిష్టమైన కృషిని గుర్తించడానికి దోహదపడతాయి. కళ, సాహిత్యం, విద్య, క్రీడలు, వైద్యం, సామాజిక సేవ, సైన్స్, ఇంజనీరింగ్, ప్రజా వ్యవహారాలు, పౌరసేవ, వాణిజ్యం, పరిశ్రమ వంటి అన్ని విభాగాల్లో ఈ విశిష్ట అవార్డులను అందజేస్తారు. యునైటెడ్ కింగ్డమ్లో లండన్లోని సెంట్రల్ బ్యాంక్ ద్వారా డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు 2025కి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎంపికైంది. ఆర్బీఐ అంతర్గత డెవలపర్ బృందం అభివృద్ధి చేసిన ప్రవాహ్, సారథి అనే డిజిటల్ కార్యక్రమాలకు గాను ఈ అవార్డును అందుకుంది. ఈ డిజిటల్ కార్యక్రమాల ద్వారా కాగితం ఆధారిత సమర్పణల వినియోగాన్ని ఎలా తగ్గించాలి, తద్వారా ఆర్బీఐ అంతర్గత, బాహ్య ప్రక్రియలను ఎలా మార్చాలనే అంశాలను ఈ అవార్డుల కమిటీ గుర్తించింది. తమిళం చాలా మధురమైన భాష అని కేంద్ర ప్రసార, IT శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఈరోజు తమిళనాడు చెన్నై సమీపంలోని శ్రీపెరంబుదూర్లో జెట్వర్క్ ఎలక్ట్రానిక్స్ తయారీ కేంద్రం ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడుతూ అన్ని భారతీయ భాషలను ఆస్వాదిద్దామని, అలాగే ప్రతి భాషకు ప్రత్యేక స్థానం, గుర్తింపు రావాలని కోరారు. అదేవిధంగా భారతదేశాన్ని ఐక్యంగా మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చడానికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. LVM-3 launch vehicle ఆరవ ఆపరేషనల్ మిషన్ కోసం నియమించబడిన క్రయోజెనిక్ ఇంజిన్ యొక్క ఫ్లైట్ యాక్సెప్టెన్స్ హాట్ టెస్టింగ్ను Indian Space Research Organisation ISRO విజయవంతంగా పూర్తి చేసింది. ఈ రోజు తమిళనాడులోని మహేంద్రగిరిలోని ఇస్రో ప్రొపల్షన్ కాంప్లెక్స్లో ఈ పరీక్ష నిర్వహించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విద్యార్థులు అభివృద్ధి చేసే నూతన అంకుర సంస్థలకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని కేంద్ర సమాచార, ప్రసార, IT శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. వినియోగదారులను అన్ని విధాలా రక్షించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర వినియోగదారుల వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి అన్నారు.
కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రి మన్సుఖ్ మాండవీయ రేపు న్యూఢిల్లీలోని జేఎల్ఎన్ స్టేడియంలో ఫిట్ ఇండియా కార్నివాల్ను ప్రారంభించనున్నారు. వచ్చే సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించనున్న పద్మ అవార్డుల కోసం నామినేషన్లు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.